సిపిఎం పోరుయాత్రలో భాగంగా గుండాల మండలంలోని సాగునీటి కాల్వలను శనివారం సిపిఎం జిల్లా ప్రతినిధుల బృందం పరిశీలించారు. అనంతరం సిపిఎం జిల్లా కార్యదర్శి ఎండి జహాంగీర్ మీడియాతో మాట్లాడారు.
సిపిఎం పోరు యాత్రలో భాగంగా గుండాల మండలంలోని సాగునీటి కాలువలను శనివారం సిపిఎం జిల్లా ప్రతినిధుల బృందం పరిశీలించారు. అనంతరం సిపిఎం జిల్లా కార్యదర్శి ఎండి జహంగీర్ మీడియాతో మాట్లాడుతూ దశాబ్దాలుగా గుండాల మండల వెనుకబాటుకు పాలకవర్గాలే ప్రధాన కారణమని విమర్శించారు. సాగునీటి కాలువలు నిర్మించి పదేళ్లు దాటినా సాగునీరు అందించడంలో చిత్తశుద్ధి లేదన్నారు. పాలకుల నిర్లక్ష్యం వల్ల కాల్వ పక్కన ఉన్న బాటలు కబ్జాలకు గురి అయ్యి కాలువలో కంప చెట్లతో నిండిపోయాయని తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రస్తుత స్థానిక ఎమ్మెల్యే దృష్టి సారించాలని విజ్ఞప్తి చేశారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న స్థానిక ప్రజా సమస్యల పరిష్కారం కోసం సిపిఎం పోరయాత్ర చేపట్టామని, సమస్యలు పరిష్కారం అయ్యే వరకు గ్రామ, మండల స్థాయిలో పోరాట ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మాటూరి బాలరాజు, దాసరి పాండు, రైతు సంఘం జిల్లా నాయకులు పైళ్ల యాదిరెడ్డి, మండల కార్యదర్శి మద్దెపురం రాజు, పోతరబోయిన సత్యనారాయణ, ఎండి ఖలీల్, బాలయ్య, లింగయ్య, యాకన్న, సోమయ్య పాల్గొన్నారు.
మందికి బాటలు వచ్చినాయి. రియల్ ఎస్టేట్ వానికి, భూములోనికి.
యాదాద్రి భువనగిరి జిల్లా సంబంధించి గుండాల మండల కేంద్రంలో ఉన్నాం మేము. గుండాల మండల కేంద్రంలో నవాబుపేట నుంచి వస్తున్నటువంటి సాగునీటి కాలువను మేము పరిశీలన చేస్తూ ఉన్నాం. సిపిఎం పార్టీ బృందం, రైతు సంఘం బృందం కలిసి ఈనాడు ఈ కాలువ మీకు తెలుసు, దాదాపు ఈ కాలువ నిర్మాణం జరిగి ఏడెనిమిది ఏండ్లు అయినా కూడా ఇంతవరకు ఈ కాలువలో నీటి చుక్క ప్రవహించిన పరిస్థితి లేదు. ఒక్కసారి మాత్రమే వరద నీరు వచ్చినప్పుడు మాత్రమే కాలువ ద్వారా నీళ్ళు వచ్చినాయి. అయితే కాలువను నిర్మాణం చేశారు, నీళ్లు వదలడం అనేటువంటి మర్చిపోయారు. ఇది పాలకుల యొక్క దుర్మార్గమైనటువంటి పరిస్థితి. ఈ మండలంలో ఇరవై గ్రామ పంచాయతీలు ఉన్నాయి, అనేక గూడాలు ఉన్నాయి. ఈ కాలువ తప్ప వేరే సాగునీటి వసతులు ఈ మండలానికి లేదు. ఇది కరువు పీడిత ప్రాంతం. మరి ఇలాంటి ముఖ్యమైనటువంటి ఈ ఈ ప్రాంతంలో కాలువను నిర్మాణం చేస్తున్నప్పుడు దీనికి సంబంధించినటువంటి ఎన్ని నీళ్లు కేటాయించాలి, దీనికి సంబంధించినటువంటి డిజైన్ ఏమిటి, చిట్ట చివరి భూములకు నీరు ఏ ఏ రకంగా అందించాలి అనేటువంటి ఆలోచన చేయాలి కదా పాలకులు. గత trs చేయలేదు, అప్పుడు congress చేయలేదు, ఇప్పుడు congress ప్రభుత్వం కూడా మళ్ళీ అధికారంలోకి వచ్చినది. అందుకే పాలకులు కేవలం ఎన్నికల హామీలు, ఎన్నికల కోసం పనిచేయడం తప్ప తర్వాత ప్రజా సమస్యను విస్మరిస్తూ ఉన్నారు, ప్రజల్ని గాలికి వదిలేస్తున్నారు. అందుకే ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా వ్యాప్తంగా పోరుబాట అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది. మొత్తం జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు మేము అధ్యయనం చేస్తా ఉన్నాం. దీని దీనిపై పెద్ద ఎత్తున జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తాం. రేపు ఇరవై ఐదో తేదీ నాడు, జూలై ఇరవై ఐదు నాడు మొత్తం తహసీల్దార్ కార్యాలయం ముట్టడి చేయబోతున్నాం. ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో మొత్తం గ్రామ పంచాయతీల ముందు నిరసన దీక్షలు చేయబోతా ఉన్నాం. ఆ రకంగా జిల్లాలో ఉన్నటువంటి నాలుగు వందల ఇరవై ఒక గ్రామ పంచాయతీల ముందు జిల్లా సిపిఎం పార్టీగా కార్యక్రమాన్ని చేపట్టాం. ఇప్పటికైనా పాలకులు, స్థానిక ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఈ గుండాల మండలానికి సాగునీరు అందించాల్సిన బాధ్యత ఉందని చెప్పని తెలియజేస్తున్నాం. వారిని కూడా పరిశీలన చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు.
వర్ధిల్లాలి,
తొలగించాలి నవాపేట రిజర్వాయర్ కింద కంప చెట్ల కాలువల్లో పేరుకుపోయిన కంప చెట్లను తొలగించాలి, కంప చెట్లను అందించాలి.
తొలగించాలి, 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 తొలగించాలి,
గుండాల మండలం ఉన్నటువంటి కుంటలు చెరువు నింపాలి, నింపాలి కుంటలు చెర్లను.
నింపాలి, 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 నింపాలి.
జయప్రదాన్ని జయప్రదం చేయండి. ప్రజా సమస్యల మీద సిపిఎం పార్టీ చేపట్టిన ప్రజా పోరు యాత్రను జయప్రదం చేయండి, పోరు యాత్రను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.